ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతం పక్కన వెలసి ఉన్న శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయాన్ని ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేసిన దుండగులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఇది భక్తుల మనోభావాలను, మత సామరస్యాలకి, వారి నమ్మకానికి నష్టం కలిగించే చర్య. సంబంధిత పోలీస్ శాఖ త్వరగా దర్యాప్తు చేపట్టి బాధితులపై ఐపీసీ సెక్షన్ కింద కేసులు నమోదు చేయాలి. ఈ చర్యకు పాల్పడిన వారి వెనక ఉన్న రాజకీయ నాయకులపై విచారణ జరిపించాలి.
అన్నా అక్కడ పోవద్దు, అక్కడ వేస్ట్.
ఆహా, అట్లని కాదు అంకుల్, ఫ్లోట్ అయి ఉండొచ్చు కదా, చెక్క విగ్రహం కదా.
ఇది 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 ఈడ ఈడ ఇది తీయాల. ఈ గడ్డ ఈ గడ్డ ఈ గడ్డ నుంచి తీయాల అట్లా, ఎందుకంటే వాళ్ళు తోసినది ఇక్కడనే.
వస్తున్నాయి.
ఏదన్నా కానీ పక్కన తీసి పెట్టాను ఫస్ట్.
చాకుంటే తీసేస్తే అమ్మనే
చూడ జేసీబీ జాగ్రత్త.
వారాహి అమ్మవారిది ఉత్సవ విగ్రహం తిరుచానూరు దగ్గర ఆ స్వర్ణముఖి దాటి కొంచెం ముందుకు రాగానే ఎడమ వైపున వారాహి గుడి ఉండేది. ఆ గుడిని రాత్రికి రాత్రే దొంగలు నేలమట్టం చేసి గుడి ఆనవాళ్ళు లేకుండా
కిషోర్ పేరే చెప్పులే, వాడే చేసింది
నేలవా నేలమట్టం చేసి దీన్ని తీసుకొని వచ్చి విగ్రహాలంతా ఇక్కడ
ఏదన్నా కానీ పక్కన తీసి పెట్టాను ఫస్ట్.
జై వారాహి,
వాడిని వెంటనే సస్పెండ్ చేయాలి.
అమ్మవారి గుడిని, వారాహి అమ్మవారి గుడిని, గుడి స్థలాన్ని ఆక్రమించి
ఇక్కడ ఇక్కడ జరుగుతున్న విషయాలపై ప్రజలు ఎంతో ఆందోళనగా ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన వ్యక్తులను వెంటనే వారి మీద ఎఫ్ఐఆర్ కట్టి వారి మీద కఠిన కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాలు మరియు భక్తులు ఇక్కడ కోరుచు కోరుచున్నారు.
గుడి ఆనవాళ్ళు లేకుండా చేశారు. ఆనవాళ్ళ గుడి ఆనవాళ్ళు లేకుండా చేశారు.
దో, ఆ బలిపీఠం బలిపీఠం ఎత్తండి, బలిపీఠం.
గుడి ఇంకా విషయం ఏమంటే ఈ గుడికి చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనకోడలు బంగారు తాళిబొట్టు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూ కబ్జా కోసం గుడిని నేలమట్టం చేయడం, అది ఆ స్థలము కూడా స్వర్ణముఖి నది భూమి, అది స్వర్ణముఖి నది భూమి అది అంటే స్వర్ణముఖి నది ఆ నది పొలంలో ఒక భూమి.
పేరు చెప్పన్నా, పేరు చెప్పన్నా. కిషోరే,
ఒక ఎదవ
కిషోరే,
గట్టిగా ఒక ఎదవ
కిషోర్ టీడీపీ అధ్యక్షుడు అయినటువంటి కిషోర్. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతాము. వాడు దుర్మార్గుడు, నీచుడైనటువంటి ఒక కిషోర్ ఇలాగ చేయడం చాలా దారుణం. తన అనుచరుల చేత వాళ్ళ చినాయినలైనటువంటి రాత్రి రాత్రి కూడా మేము ఆర్సీపీ పార్టీ ఆందోళన కార్యక్రమాలు.
నది పొలంలో వాళ్ళకి ఏమి అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఘోరంగా పడేశారు, ఇంత దారుణంగా. అక్కడ చూడండి పెట్టే ఏమి దారుణం, హిందువులు పట్టిన దౌర్భాగ్యం ఇది. ఏ మాత్రము
చూస్తున్నది ఏంటంటే బలిపీఠం.
ఇక్కడ ఇంకొకటి బయట బయటపడింది చూడండి.
ఇది పెద్ద బలిపీఠం ఇది.
దేవుడా, ఆ పక్క కూడా లేకుండా రాత్రి ఒంటి గంట పైన ఒంటి గంటకు సిఐ గారు పెట్రోలింగ్ కూడా వచ్చారు. సిఐ గారు పెట్రోలింగ్ వచ్చిన తర్వాత.